దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త మూడోధ్యాయం పదహారు వచనం. దేవుడు లోకమునెంతో ప్రేమించెను. చూడండి, దేవుడైన యెహోవా ఈ లోక జనులను ఎంతో ప్రేమిస్తున్నారు. ఈ లోక జనుల పట్ల తన ప్రేమను ఎంత గొప్పగా వెల్లడిపరిచారంటే, మనం ఇంకా పాపులమై ఉంటుండగానే తన ప్రియకుమారుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఈ లోకమునికి పంపించి మనకి పాప విమోచన కలుగచేశారు. అలాగుననే ఆయనను ప్రేమించేవారు ఎవరున్నారు అని చెప్పి ఆయన ఆకాశం నుండి చూచి నరులను పరిశీలిస్తూ ఉన్నారు. అలాగే ఆయనకు విధేయులుగా ఉంటూ ఆయన మార్గంలో నడుస్తూ ఆయన కొరకు జీవిస్తున్నటువంటి వారి లోకంలో ఉన్నారు. అంతేకాదు, దేవుణ్ణి మరిచి విడిచి తిరుగుతున్నటువంటి వారిని ప్రేమిస్తున్న దేవుడు, నీవు తప్ప వేరొక దేవుడు నా జీవితంలో లేడు, నీవే నా దేవుడు అని చెప్పి ఆయన నామాన్ని గనపరుస్తూ, ఆయన్ని సేవిస్తూ, ఆయన ఆరాధిస్తూ, ఆయన్ని వెంబడిస్తూ మరి దేవుని కొరకు ఎంతగానో గొప్పగా జీవించాలని పరితపించే వ్యక్తులు ఎప్పటికీ దేవునికి ఇష్టలుగా ఉంటారు. ఆ దేవుని ఎవరైతే అమితంగా ప్రేమిస్తున్నారో వారు దేవునికి ఇష్టలుగా ఉండగలుగుతారు. మరి పరిశుద్ధ గ్రంథంలో చూసినట్టయితే భక్తుడైనటువంటి దావీదు గారు, దేవా నీ చిత్తం నెరవేర్చుటే నాకు సంతోషము అన్నాడు. దేవునికి ఇష్టడుగా, దేవునికి విధేయుడుగా జీవించాడు. కనుకనే దావీదు గారి విషయంలో దేవుడు ఎంతో గొప్ప సాక్ష్యం ఇచ్చారు. దావీదు నా ఇష్టానుసారుడు అన్నారు. అలాగుననే సమస్తాన్ని, లోకాన్ని, పాపాన్ని విడిచిపెట్టి నీవే నా దేవుడువు అని చెప్పి దేవుని నీవు వెంబడిస్తున్నావా? అయితే దేవుని యొక్క ప్రేమను నువ్వు ఎంతో గొప్పగా పొందుతూ దేవుని యొక్క ప్రేమలో నిలిచి ఉండాలని కోరుకుంటూ ఉన్నావా? అయితే నీవు దేవునికి ఇష్టడుగా ఉంటావు. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటున్నాను బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి స్వస్థపరిచి బలపరచండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి. మీ వెలుగుతో వారిని వారి కుటుంబాలు నింపండి. వారికి ఉన్న సమస్యలన్నీ తొలగించండి. వారికి ఉన్న అనారోగ్య సమస్యలు పోగొట్టి ముట్టి స్వస్థపరచండి. అపవాది సాతాను క్రియల నుంచి విడిపించండి. కుటుంబంలో శాంతి సమాధానం ఇతండి. ఉద్యోగాల్లో వారికి సహాయం చేయండి ప్రభా. పిల్లలు ఎగ్జామ్స్ రాస్తున్నారు, జ్ఞానము తెలివిని దయచేయండి. మంచి ఆరోగ్యం ఇతండి. వారి ప్రయాణాల మార్గాలు మీరు ఉండండి. ప్రతి ఒక్క బిడ్డ మంచిగా పాస్ అవ్వడానికి సహాయం చేతండి. అయ్యా, నీ సన్నిధి దినమంతా నీ బిడ్డలకి తోడుగా ఉంచి నడిపించి కృప చూపించమని అయ్యా సమస్తాన్ని అప్పగిస్తూ యేసునామమున ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.